హాయ్ అందరికీ, ఏం చేస్తున్నారు? నేను నిన్న నైటు మస్తు లేట్గా పడుకున్నా. లేచేసరికి 11 అయింది. ఈ 11ంటికి వంట చేసుకొని తినాలని అంటే ఇక కాదు అని చెప్పేసి ఏం చేసిన, బనానా బ్లాక్ గ్రేప్స్ ఉండే. అయితే నిన్న ఫాస్టింగ్ అని తీసుకొచ్చిండు మా హస్బెండ్. అయితే బనానా ఒకటి తీసుకున్నా, బ్లాక్ గ్రేప్స్ కొంచెం ఓ బంచ్, చిన్న బంచ్ అట్లా తీసుకున్నా. తీసుకొని నేను జ్యూస్ చేసుకున్నా. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ లంచ్ చేయడమే కదా. ఇది బనానా అండ్ బ్లాక్ గ్రేప్స్. అయితే వాటర్ వేసిన కొంచెము, మరీ తిక్కుగా తాగితే కూడా గొంతు పట్టేస్తుంది, కానీ హెల్త్కి చాలా మంచిది బ్లాక్ గ్రేప్స్. ఇమ్యూనిటీ పవర్ చాలా బాగుంటుంది. మళ్ళీ తర్వాత ఐరన్కి మంచిది బ్లాక్ గ్రేప్స్. బనానా అయితే ఒక 10 యాపిల్ ఒక బనానా ఈక్వల్ అన్నమాట, అంత స్టామినా ఉంటుంది. సో మనం అనుకుంటాము యాపిలే తీసుకోవాలని, యాపిల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బనానా కాస్ట్ తక్కువ ఉంటుంది. మీరు ఒక బనానా తీసుకుంటే 10 యాపిల్ తిన్నట్టు సమానం అన్నమాట. సో మీకు తెలియని వాళ్ళు అయితే ఎవరైనా అట్లా ట్రై చేయండి. నేనైతే బ్లాక్ గ్రేప్స్ బనానా తీసుకొని కొంచెం వాటర్ వేసి జ్యూస్ చేసిన. మరీ తిక్కువ చేయలేదు, జలుబు చేస్తుంది అని చెప్పేసి కొంచెం షుగర్ వేసిన. అయితే ఫస్ట్ టేస్ట్ చేసిన కొంచెం, అట్లా బాగా పుల్లగా ఉండిపోయింది. ఇంకా మనం కొంచెం షుగర్ వేసిన. షుగర్ వేసినాక టేస్ట్ మస్తు ఎన్హాన్స్ అయింది. బట్ మళ్ళీ అయితే దగ్గు రావద్దు, నన్ను నెల 15 రోజులు చంపింది దగ్గు. ఇప్పుడు ఇది తాగుతా, ఏం చేస్తాం, ఇక వంట స్టార్ట్ చేస్తా. అది ఇక ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తే ఆ ఆకలితోటి అమ్మ బాగా ఇదైపోతుంది. ఎందుకో ఫ్రూట్స్ తినలేము డైరెక్ట్గా, జ్యూస్ అంటే ఓకే. మంచిగా ఉన్నదిలా, మీరు కూడా ట్రై చేయండి. మీరు షుగర్ యూజ్ చేయకపోతే హనీ వేసుకోండి, అలా వేసుకోవచ్చు. హనీ కూడా వద్దు, షుగర్ వద్దు, సాల్ట్ వేసుకుంటా అంటే అట్లా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. అది మన బాడీ ఏది సపోర్ట్ చేస్తే అది అట్లా కొంచెం కొంచెం అట్లా లైట్గా తీసుకోండి, ఏది ఎక్కువ తీసుకోవద్దు. బాయ్ బాయ్ చెప్పి తాగుతుంది అనుకుంటా, ఏమో మొత్తం తాగుతుందా చూద్దాం అన్నట్టుగా చూస్తారులేమో మరి కొందరు, అందుకే తాగుతా మొత్తం. వీడియోలో ఎంత అవుతుంది అని చూస్తాను, మీరు చూస్తారో చూడరో మళ్ళా. అమ్మ బాబాయ్, నేను ఇట్లా ఊపితే మా చెల్లెళ్ళు ఏమంటారు తెలుసా, అదేమన్నా షాయనా ఊపడానికి ఇట్లా ఊపి తాగుతూ. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన ఇప్పుడే పండ్లు. అబ్బా చల్లగా. బనానా కాదు, బ్లాక్ గ్రేప్స్ తీసిన. సక్సెస్ఫుల్గా అయిపోయింది. కడుపు అంతా చల్లబడ్డదిలా నిజంగా. మస్తు వీడియో లెంత్ అయిపోయింది. మీరైతే చూస్తారో చూడరో, సరే మరి మీ ఇష్టం. బాయ్.